ఈరోజు ఎస్విఎస్ జూనియర్స్ కెప్టెన్ నారాయణరావు వారి పెద్ద బాబు బర్త్డే సందర్భంగా ఈరోజు మా అందరికీ డ్రింక్స్ మరియు స్నాక్స్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. అవి మా సబ్ జూనియర్స్ పిల్లలు వాటిని సర్వ్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. అందరం కూడా చక్కగా బర్త్డే సాంగ్ పాడి డ్రింక్స్, నారాయణరావు తీసుకొచ్చిన డ్రింక్స్ మరియు snacks తిన్నాం.
To you, happy birthday to you, happy birthday to you dear junior Narayana, happy birthday to you.
దానికోసం వాళ్ళ అన్నయ్య చాలా వాళ్ళ తమ్ముడు కొడుకు బర్త్డే సందర్భంగా తనే సర్వ్ చేస్తున్నాడు దగ్గరుండి. అందరం కూడా తనకి కృతజ్ఞతలు తెలియజేసాం. చాలా అప్పటి వరకు ప్రాక్టీస్ చేసి అలసిపోయిన మాకు మంచిగా డ్రింక్స్ మరియు స్నాక్స్ ఇచ్చి మళ్ళీ మాకు మళ్ళీ ప్రాక్టీస్కి సెకండ్ సెక్షన్కి మాకు మంచి హెల్తీ డ్రింక్స్ మరియు స్నాక్స్ ఇచ్చాడు. దాని సందర్భంగా మా senior player అయ్యా వాళ్ళ బాబుకి బర్త్డే విషెస్ తెలియజేసి నారాయణకి కృతజ్ఞతలు తెలియజేశాడు, thanks అని చెప్పాడు.
Narayanarao Narayanarao వాళ్ళ అబ్బాయి పెద్ద బాబు బర్త్డే బర్త్డే సందర్భంగా
అదేవిధంగా మా సీనియర్ ప్లేయర్ లక్ష్మారెడ్డి అన్న కూడా నారాయణరావుకి మంచిగా స్నాక్స్ డ్రింక్స్ ఇచ్చినందుకు తనకి వాళ్ళ బాబుకి బర్త్డే విషెస్ తెలియజేసి కృతజ్ఞతలు తెలియజేశాడు.
ఏంటి విషయం ఏంటన్నా లక్ష్మణ విషయం ఏంటి? సాయంత్రం
ఆ బిస్కెట్ చూపించడం కోసం బిస్కెట్ బయటకు తీస్తున్నాడు.
ఓకే ఓకే.
రెండు బిస్కెట్లు తీసి తినుకుంటూ వాళ్ళ బాబుకి విషెస్ తెలియజేశాడు. అదేవిధంగా ఇతను నారాయణ వాళ్ళ అన్నయ్య కేశవరావు, అదేవిధంగా వాళ్ళ బ్రదర్ సబ్ జూనియర్ క్రీడాకారుడు తను కూడా నారాయణరావు వాళ్ళ బాబుకి విషెస్ తెలియజేశాడు.
తమ్ముడు ఏంటి అకేషన్ ఏంటి?
అదేవిధంగా S V S Warriors junior Bharat dangerous bowler తను కూడా వాళ్ళ బాబుకి బర్త్డే wishes తెలియజేశాడు.
Narayanarao వాళ్ళ పెద్ద కుమారుడి బర్త్డే సందర్భంగా డ్రింక్స్, బిస్కెట్లు ప్రొవైడ్ చేశాడు. Happy birthday to you junior Narayanarao.
అదేవిధంగా చిన్నపిల్లలు ఉన్నారు ఇంకా వాళ్ళందరూ కూడా సబ్ జూనియర్స్, రాబోయే తరానికి కాబోయే క్రీడాకారులు, జమలాపురం క్రీడాకారులు వాళ్ళందరూ కూడా నారాయణరావు వాళ్ళ బాబుకి అందరూ కలిసి బర్త్డే విషెస్ తెలియజేయడం జరిగింది.
తమ్ముడు అందరూ ఒకేసారి అబ్బాయి బర్త్డే, ఆడి పేరేంట్రా? ఆడి పేరేంటో మరి. హ్యాపీ బర్త్డే నారాయణరావు అండి ఒకేసారి.
మా కోసం డ్రింక్స్ తెచ్చినందుకు thanks అని కృతజ్ఞతలు తెలియజేశారు.
Very good.
అలా.